అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ అవకాశం ఇచ్చిన దేవాతి దేవుడికి వందనములు. అలాగే ఫాస్ట్ గారికి, ఫాస్టమ్ గారికి వందనములు. సంఘ బిడ్డలందరికీ వందనములు చెల్లించుకుంటున్నాం. మేము ఈ యొక్క లైవ్ ఫ్రైర్లు మా ఫ్రెండ్ దివ్య అని చెప్పింది తను. ఒక సిక్స్ మంత్ నుంచి నేను ఈ యొక్క ఫాస్ట్ గారి లైవ్ మేము ఫాలో అవుతున్నాను. ఎన్నో మార్లు మూడున్నరకు ప్రార్థన అంటే నాకు చాలా ఇష్టం అండి, కానీ లెగలేకపోయేదాన్ని. నిద్ర అనే ఆత్మని తొలగించాలని పాస్టర్ గారు ఎంతగానో ప్రార్థన బాగా ఎక్కువగా చేసేవారు. ఆ ప్రార్థన ఒప్పుకోలు ప్రార్థనలో ఎంతగానో ఆత్మీయంగా నేను బలపడతామండి. నాతో పాటు బిడ్డలు కూడా, నా బిడ్డలు కూడా లేచి దేవుని స్తుతించి ఉన్నారు. బిడ్డల ఎగ్జామ్ ఇష్యూలోను, ఎంసెట్ ఎగ్జామ్ ఇష్యూలో అమ్మాయి రాసి ఉన్నదండి. ఆ ఎగ్జామ్లో ఒప్పుకోలు ప్రార్థనలోను, స్తుతులు ప్రార్థనలోను, పాస్టమ్ గారు స్తుతులు ప్రార్థనలో అన్నట్లు మీరు పాల్గొండి అమ్మా. ఆఖరు చివరి నిమిషాల్లో మోకాళ్ళకి అన్నిట్లు ప్రార్థన చెయ్యండి అమ్మా. ఎక్కువ పది నిమిషాల్లో దేవుడు మీ పట్ల గొప్ప కార్యం చేస్తున్నారు, ప్రార్థించండి ప్రార్థించండి అని అయ్యగారు ఎంతగానో మమ్మల్ని ఆత్మీయంగా ఎదిగించారు. ఆ యొక్క ప్రార్థనలో అమ్మ మా పాప ఎంసెట్లో క్వాలిఫై అయ్యిందండి. దేవాది దేవుడికి వందనములు చెల్లించుకుంటున్నాం. అలాగే మేము గృహం కట్టుకోవాలని గృహం కొరకు కూడా నేను ప్రార్థన చేసి ఉన్నాను. ఆ గృహం విషయంలో కూడా దేవుడు మా పట్ల ఎంతగానో కృప చూపించి గృహం కంప్లీట్ అవ్ అవ్వేలా చేశారు. ఆ గృహంలోనే నాకు ఒక బ్రతుకుదేరు చూపించి దేవా, ఒక ఉద్యోగమైనా ఒక వ్యాపారమైనా కలుగుచేయి తండ్రి అంటే చిన్న చిరు వ్యాపారం కూడా పెట్టుకోవడానికి దేవాది దేవుడు యొక్క తెల్లవారుజామున మూడున్నర ప్రార్థన గొప్ప కార్యం జరిగి చూసి ఉన్నానండి. అలాగే నా కుమారుడు తను ఒక వయసు అయితే పద్దెనిమిది సంవత్సరం వచ్చింది, కానీ తను tenth class two times fail అయిపోయారు. అయినప్పటికీ దేవుడికి సమస్తము సాధ్యమే అనే ఆ బిడ్డడి కొరకు ఎంతగానో ప్రార్థన చేసానండి. ఈ దినమని నిన్నటి దినాన్ని పాస్ అవ్వరని కూడా నిన్న మా ఫోన్ వచ్చిందండి. మాస్టర్ చెప్పి ఉన్నారు నిన్నటి దినాన్ని మీ ఇంట్లో గొప్ప కార్యాలు జరిగి ఉన్నారు, నా దేవాది దేవుడు చేసి ఉన్నారు. పాస్టర్ గారు ప్రార్థ అమ్మగారు ప్రార్థన వలన తెల్లవారుజామున ప్రార్థన ఎంతో శక్తిమనదండి. అది ఎంతో చాలా అంటే చాలా దేవదూతలు స్తుతించే సమయము. ఆ యొక్క ప్రార్థనలో అందరూ పాలు పంచుకోవాలని దేవాది దేవుడిని యేసునామమున కోరుచున్నామండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడిని దీవించిన కాక. ఆమేన్.